హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకి కొత్త పథకం శుభవార్త విడుదల, ఆదాయంతో సంబంధం లేకుండా అందరికీ వర్తింపండి. ఈ కొత్త పథకం యొక్క విధి విధానాలు ఏంటి అన్న పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించి ఉపయోగాలు ఏంటనేది వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షన్లకు సంబంధించి కొత్త పథకం యొక్క విధి విధానాలను ఇప్పుడు చూద్దామండి. 70 సంవత్సరాలు నిండిన వారికి ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఆరోగ్య బీమా పథకం ABPMJY అమలు చేయడానికి కేంద్ర చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఈరోజు విధి విధానాలను విడుదల చేశారు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఆదాయంతో సంబంధం లేకుండా 70 సంవత్సరాలు దాటిన వారందరూ ఈ పథకానికి అర్హులు. 70 సంవత్సరాల వయసు మాత్రమే, ఎలాంటి నిబంధనలు పేర్కొనలేదన్నమాట. వయసు మాత్రమే. సో వయసుకు సంబంధించి ఆధార్ కార్డుని ప్రమాణంగా చూపించవచ్చు, తీసుకుంటారనమాట. సో వయసు సంబంధించినటువంటి ఆధారానికి ఆధార్ కార్డుని అయితే తీసుకుంటారు. ఈకేవైసీ చేయాలని అయితే పేర్కొన్నారు. ఇతర డాక్యుమెంట్స్ని కూడా ఏం చెప్పలేదు. ఇక ఇప్పటికే ABPMJY పొందుతున్న వారు మరియు 70 సంవత్సరాలు దాటిన కొత్త వారు రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు, కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే. ఇక 70 సంవత్సరాలు దాటిన పెన్షనర్లు ఈహెచ్ఎస్ మరియు ఇతర ఇన్సూరెన్స్ పథకాలు కలిగి ఉంటారు. ఈ పథకంలో అలాంటి వాళ్ళు కూడా ఈ పథకంలో నమోదు చేసుకోవచ్చు. పెన్షనర్లు కాకుండా ఇతర రాష్ట్ర పథకము లేదా కేంద్ర పథకాన్ని ఎంచుకోవాలి. 2 పథకాలు కలిగి ఉండరాదు. పెన్షనర్లకు మరియు ఇతరులకు రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ఆధారంగా అయితే జరుగుతుంది. నమోదుకు సంబంధించి త్వరలోనే కేంద్ర ప్రభుత్వం వారు web portal, mobile phone application రూపొందిస్తున్నారు. సో ఈ అప్లికేషన్ ద్వారా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. నమోదు తర్వాత పెన్షనర్లు మరియు ఇతరులు ABPMJY card download చేసుకోవాల్సి ఉంటుంది. తొందరలోనే ABPMJY స్కీమ్ను ప్రారంభిస్తున్నారు. వైద్యం పొందడానికి సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ఉచిత బీమా అయితే కవరేజ్ అవుతుంది. ఇక్కడ పేదవారు ఇప్పటికే కుటుంబానికి కార్డు పొందినట్లయితే 70 సంవత్సరాలు నిండిన వారందరూ కూడా అదనంగా కొత్త కార్డు పొందాల్సి ఉంటుంది. సో మిగిలిన కుటుంబం మిగిలే వీరికి కుటుంబంతో కాకుండా అదనంగా 5 లక్షల రూపాయలు ఆరోగ్య ఇన్సూరెన్స్ అయితే వర్తిస్తుందన్నమాట ఈ కార్డు కలిగిన వారికి. ఈ పథకం పేరు ABPMJY అండి. అంటే ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఆరోగ్య బీమా యోజన పథకం. సో ఎవరైనా కొత్తగా ఇంట్రెస్ట్ ఉన్నవారైతే తప్పకుండా అప్లై చేసుకోండి friends. Thank you for watching this video.